గ్రామ ప్రజలకి ఏదైనా అవసరం ఉంటే పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ చివరికి 15th finance commission నిధులు కానీ, పర్ క్యాపిటల్ నిధులు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా, మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు లేకుండా రావు. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు. 2 సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలు, వార్డు మెంబర్లకి, సర్పంచ్లకి ఏదైతే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి, ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి, గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్లకు, ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే వీళ్ళకి గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్నంతలో ఇవాళ మేము కూడా 25 ఏళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి, తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీటు గెలిపించుకోవడం కోసం మేము తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం.
ఒకటి రాజేందర్ గారు, ఈ వరుసగా ఎన్కౌంటర్ లొంగుబాట్లు జరుగుతున్నాయి. ఈ నకిలీ ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ప్రజా సంఘాలు, పరోపర సంఘాలు విమర్శలు చేస్తున్నారు. మీరు ఏమంటారు?
ఇప్పటికీ మా హోంమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఏ స్టాండ్ అయితే ప్రకటించిందో, నేను ఆ పార్టీలో ఒక ఎంపీని, నాది కూడా గదే స్టాండ్ ఉంటుంది.
అంటే ఒకటి, హుజురాబాద్ మీకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది. అక్కడ జరిగే బీజేపీ కార్యక్రమాల్లో మీరు ఎందుకు పాల్గొనలేకపోతున్నారు?
నాకు వేరే పని ఉన్న వల్ల పాల్గొనకపోయినా
అంటే మీకు సమాచారం ఉంటుందా సార్? హుజురాబాద్ లో జరిగే కార్యక్రమాల పట్ల మీకు సమాచారం ఉంటుందా?
అన్ని రకాల సమాచారం ఉంటుంది.
అంటే మీరు కులం, మతం ప్రాతిపదికగా కామెంట్ చేశారు, వాటికి కట్టుబడి ఉంటున్నారా సార్?
బీజేపీ హిందుత్వంతో ఎన్నికల్లో పోతుందా? ఎట్లా పోతుంది? బీజేపీ హిందుత్వంతో ఎన్నికలకు పోతుందా?
అంటే వాటికి కట్టుబడి ఉంటున్నారు సార్.
నేను ఇట్లాంటి వాటికి కామెంట్ చేయను. నేను చాలా క్లియర్గా చెప్పాను. నాదొక స్టేట్మెంట్ మరోసారి చదువుకోండి, వినండి, విని మాట్లాడండి.
అంటే బీజేపీ
ఒకటి రాజేంద్ర గారు, ఒకటి హుజురాబాద్ సంబంధించిన మీది పై చేయి ఉంటుందా, లేకపోతే ఎక్కడ ఎవరు పోతున్నారు హుజురాబాద్ సెగ్మెంట్ సంబంధించిన మీరు?
వీళ్ళపై చేయ వాళ్ళపై చేయ ఉండదు. అంతిమంగా ఎక్కువ నెంబర్ ఆఫ్ సర్పంచ్ గెలిపించుకోవడమే మా ధ్యేయం.
అంటే ఒకటి మీరు అధికారం కోసం చెప్తే మీ నేతల మధ్య చాలా గ్యాప్ ఉందని చెప్పి కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. క్లారిటీ ఇవ్వబోతున్నారా?
అది మీడియా సృష్టి. కొంతమంది మీడియా ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది సోషల్ మీడియాలో పెడతారు తప్ప మాకు అట్లాంటిది ఏం లేదు.
ఈ మధ్య
నేను
అంటే సంజయ్ రాజేంద్ర కలిసి ఉన్నారా? కలిసి పనిచేయబోతున్నారా?
అందరూ మోడీ నాయకత్వంలో పనిచేస్తున్నాం అంతే. మా నాయకుడు
అంటే
అంటే ఈ రోజు మీరు పార్టీ శ్రేణులతో మీటింగ్ అవుతున్నారు.
మోడీ.
జస్ట్ మీరు కరీంనగర్ కేంద్రంగా చాలా ఏళ్ళుగా పనిచేశారు రాజేందర్ గారు, చాలా ఏళ్ళుగా కొంత క్లారిటీ కోసం కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
అన్న లిఫ్ట్ లో పోదాం, లిఫ్ట్ లో పోదాం.
అంటే గ్యాప్ ఉంది, సంజయ్ గారికి మీకు గ్యాప్ ఉంది చెప్పి కార్యకర్తలు దీనికి ఏం చెప్పబోతున్నారు మీరు?
అదంతా నేను మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా, కొన్ని అతి ఉత్సాహం చూపే ఛానళ్ళు చేస్తుంది తప్ప మాకు అట్లాంటి గ్యాప్లేం లేవు.
అంటే BJP.
Subscribe us and press the bell icon for more interesting updates.